చెప్పనా?
ఇది ఒకటే చెట్టే. ఎన్ని పంగలు వచ్చావు చూడు. గా ఒకటి, రెండు, మూడు, ఇంకా నాలుగు, దీంతో ఐదు, చిన్న కొమ్మత.
ఐదు.
కటింగ్లు కూడా ఎంత చిన్న నీకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10.
ఆ కొమ్మకి 10 కటింగ్లు.
10 కటింగ్లు ఈ కొమ్మకు ఒక్కటే. ఇంకా దీనికి ఎంత ఉంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కటింగ్లు ఈ కొమ్మకి.
ఎనిమిది కటింగ్లు.
ఇంకా ఈ కొమ్మకు కూడా ఒకటి, రెండు, చిన్న కొమ్మ ఇది. దీని పెద్దదాన్ని చూపిస్తుంది. ఇంకా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు కటింగ్లు అయినా చూడ. ఒక కొమ్మకు వచ్చేసి 10.
ఒక కొమ్మకి ఎనిమిది.
ఒక కొమ్మకి ఎనిమిది.
ఒక కొమ్మకి రెండు.
ఒక కొమ్మకి రెండు, ఒక కొమ్మకి ఏడు దీనికి.
మొత్తానికి 27.
27.
27.
ఏడు.
కొమ్మలు అయితే ఎక్కువ వస్తున్నాయి.
కొమ్మలు అయితే పంగలు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తున్నాయి.
ఒక్క చెట్టుకి ఇది ఐదు వచ్చింది పంగలు.
నీకు ఇది వేసినావు కదా నా రకము, మంచి హ్యాపీనే కదా?
మంచిదే, మంచిదే, హ్యాపీ.
నీకు ఇంకా కమర్షియల్ ప్రైస్ ఎక్కువ ఇంకా ఎక్కువ వచ్చే అమౌంట్.
యాక్చువల్గా అంటే, పావు ఎకర చూడన్నా 2 క్వింటాలు తెగాలంటే గ్రేడ్.
గ్రేడ్.
ఎందుకంటే నా వాస్తు చెప్తాను. పావు ఎకర 2 క్వింటాలు తెగాలంటే గ్రేడే.
మిగతా రైతులు కూడా వేసుకోవచ్చా ఇది?
వేసుకోవచ్చు.
ధైర్యంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. రైట్. ఎందుకంటే అది కోత కూడా కొద్దిగా ఒకనాడు తప్పిస్తే ఒకనాడు కొద్దిగా సైజులు వస్తాయి. డైలీ తెంపుకుంటే కూడా హైలైట్ ఉంటది.
హైలైట్ ఉంటుంది. ఓకే, ఓకేనా?
2 క్వింటాలు అంటే గ్రేడ్.
రైట్, thank you అన్న.